హలో అందరికీ, welcome back to Siri M S vlogs. నేను మీ శిరీష. లాస్ట్ టైము మనం జనాభా శాస్త్రానికి సంబంధించి కొంతవరకు నేను షార్ట్ నోట్స్ అనేది వీడియో చేయడం జరిగింది కదా, పార్ట్ వన్ కింద. ఇది పార్ట్ టూ అండి. లాస్ట్ టైము నేను ఇక్కడ వరకు మీకు నోట్స్ అనేది అందించడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఈ కింది పార్ట్ అండి. ఇక్కడ అత్యల్ప జనసాంద్రత కలిగిన రాష్ట్రాలు, తర్వాత అత్యల్ప జనసాంద్రత కలిగిన యూటీస్ అన్నమాట, కేంద్రపాలిత ప్రాంతాలు యూటీస్ అంటే. నేను షార్ట్ కట్లు అట్లా రాసాను అనమాట. చూడండి, నేను కోడ్ ఇక్కడే మెన్షన్ చేశాను ఇందులో సపరేట్గా, అంటే ప్లేస్ లేకపోవడం వల్ల. అమిజా సి, అమిజా అంటే ఒక నేమ్ అండి, నేమ్ లాగా రాసా అనమాట. ఇవన్నీ మనకి అత్యల్ప జనసాంద్రత కలిగిన, జనాభా వేరు జనసాంద్రత వేరు, రెండింటికి వేరియేషన్ అయితే ఉంది, అందుకే చెప్తున్నాను. జనాభా వృద్ధి రేట్ ఇవన్నీ చూసాం కదా ప్రీవియస్గా మనం. అత్యధిక జనాభా కలిగిన రాష్ట్రాలు, అత్యల్ప జనాభా కలిగిన రాష్ట్రాలు. ఇక్కడ వచ్చేసి జనసాంద్రత, జనాభా వేరు, వృద్ధి వేరు, జనసాంద్రత వేరు, అదొకటి వేరియేషన్ అనేది కంపల్సరీగా తెలియాలి. ఇక్కడ వచ్చేసరికి మన అత్యల్ప, మొన్నటి నేను ప్రీవియస్ వీడియోలో అత్యధిక జనసాంద్రత కలిగిన రాష్ట్రాలు చెప్పడం జరిగింది. తర్వాత ఇక్కడికి వచ్చేసరికి అత్యల్ప జనసాంద్రత కలిగిన రాష్ట్రాలు, తర్వాత యూటీస్ అన్నమాట. దీనికి వచ్చేసి నేను సింపుల్గా వేలో పెట్టిన కోడ్ ఏంటంటే అమిజా. ఇక్కడ ఉంది కదా, అరుణాచల్ ప్రదేశ్, మిజోరాం, జమ్మూ అండ్ కాశ్మీర్, సిక్కిం కదా. అమిజా యాక్చువల్గా ఇది ఒక నేమ్ లాగా నేను కన్వర్ట్ చేశాను అనమాట. అమిజా అంటే సి అంటే ఇది ఇనిషియల్ అనుకోండి, అమిజా సి. ఈ కోడ్ అంతా గుర్తుపెట్టుకున్న తర్వాత ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాల్సింది ఏంటి, ఈ ఫస్ట్ ఏదైతే ఉందో దాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలంటే వీటన్నిటిలో ఇంకా అత్యల్పంగా ఉన్నది ఏంటి, అరుణాచల్ ప్రదేశ్ కదా, అట్లా మీరు గుర్తుపెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి యూటీస్. ఇక్కడ నేను వచ్చేసి జస్ట్ సింపుల్ కోడ్ అండి, అండమాన్ నికోబార్ దీవులు, తర్వాత దాద్రా నగర్ హవేలీ ఉంది కదా, దానికి వచ్చేసి నేను జస్ట్ అందాలు అని పెట్టాను అంతే సింపుల్గా. అత్యధిక సారీ అత్యల్ప జనసాంద్రత కలిగిన యూటీస్ అంటే కేంద్రపాలిత ప్రాంతం ఏంటని అన్నప్పుడు మీకు వెంటనే అత్యల్ప అన్నారు కాబట్టి మీకు వెంటనే ఇక్కడ తక్కువ ఏముంది, ఫార్టీ సిక్స్, వెంటనే ఇది గుర్తు రావాలి. ఈ కోడ్ గుర్తొస్తే మీకు అందులో ఏది స్టార్టింగ్లో ఉంటే అది ఆటోమేటిక్ గుర్తు వచ్చేస్తుంది, అందుకే నేను కోడ్ మెన్షన్ చేశాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి అత్యధిక జనసాంద్రత కలిగిన జిల్లా నార్త్ ఈస్ట్ ఢిల్లీ. ప్రతి చదరపు కిలోమీటర్లకు ముప్పై ఆరు వేల నూట యాభై ఐదు మంది నివసిస్తున్నారంట. తర్వాత అత్యల్పంగా జనసాంద్రత అరుణాచల్ ప్రదేశ్లోని ఇక్కడ దిబాంగ్ వ్యాలీ. ఈ నేమ్ మీరు చాలా సార్లు విని ఉంటారు కదా. ప్రతి చదరపు కిలోమీటర్కి ఒక్కరు మాత్రమే ఉంటారంట. తర్వాత వచ్చేసి నేను నోట్లో ఒక పాయింట్ అనేది మెన్షన్ చేస్తే, గత నాలుగు సంవత్సరాలు జనసాంద్రత పెరుగుతూ ఉంది. ప్రతి చదరపు కిలోమీటర్గా రెండు వేల పదకొండులో మూడు వందల ఎనభై రెండు, రెండు వేల పదకొండులో, సో ఇది ఇయర్ అండి, రెండు వేల పదకొండులో మూడు వందల ఎనభై రెండు మంది ఉన్నారంట ప్రతి చదరపు కిలోమీటర్కి. తర్వాత పంతొమ్మిది వందల నలభై ఒకటిలో వచ్చేసి నూట మూడు మందిగా ఉన్నారంట. జస్ట్ రిఫరెన్స్ కోసం రాసా అనమాట. రెండు వేల పదకొండులో ఎంత ఉందో గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఇక్కడ వచ్చేసరికి లింగ నిర్మాణం అనమాట, ఎట్లుంటుంది ఏంటనేది ఒకసారి చూసుకోండి. మరణాలు వలసల కారణంగా జనాభా సమాజంలో హెచ్చుతగ్గులు ఏర్పడి పిరమిడ్ షేప్లో ఉంటుందంట, అదొకటి గుర్తుపెట్టుకోండి. భారతదేశంలో వయసు ఏజ్ పిరమిడ్ విస్తృత ఆధారితమైనది. దీనికి కారణం భారతదేశంలో అధిక జనరేటివ్ పిరమిడ్ ఆకారం శంకా శంఖాకారం. ఇది శంకు ఉంటుంది కదా, అది శంఖం. తర్వాత త్రిభుజాకారం. ఈ మూడు షేపుల్లో ఏదైనా కన్ఫ్యూజ్ కాకుండా మూడు ఒకటే. రెండు వేల పదకొండులో మొత్తం జనాభా నూట ఇరవై ఒకటి కోట్లు అనమాట. మహిళలు ఎంతమంది ఉన్నారు? అరవై రెండు కోట్లు. ఇక్కడ నేను ఇక్కడ మళ్ళీ ఇక్కడ మీరు కన్ఫ్యూజ్ అవుతారని చెప్పి మళ్ళీ ఇక్కడ పక్కన మళ్ళీ పెట్టా. తర్వాత పర్సంటేజ్ వైజ్గా అడిగినప్పుడు మనం ఇట్లా చెప్పాలన్నమాట. మహిళలు ఎంత ఎంత శాతం ఉన్నారన్నప్పుడు శాతాలు కూడా అడుగుతారు, మనం కన్ఫ్యూజ్ కాకుండా వీటిని కూడా నేను ఇక్కడ మెన్షన్ చేసేసా. మహిళలు వచ్చేసి ఫిఫ్టీ వన్ పర్సెంట్ అనమాట, పురుషులు వచ్చి forty eight point fifty three percentage. లింగ నిష్పత్తి చూసుకోండి. ఇక్కడ యారోస్ నేను కిందికి పైకి ఇచ్చా కదా, ఇక్కడ కిందికి ఉన్నప్పుడు తగ్గుతుందని, ఇక్కడ పైకి ఉన్నప్పుడు పెరుగుతుందని అని అర్థం. అత్యధిక లింగ నిష్పత్తి కలిగిన రాష్ట్రాలు. అత్యధిక లింగ నిష్పత్తి కలిగిన రాష్ట్రం ఏది అన్నప్పుడు మీరు ఇక్కడ ఈ ఫస్ట్ కేరళ ఉంది కదా, ఇది గుర్తుపెట్టుకోండి.
వెంటనే కేరళ అని గుర్తు రావాలి. ఇంకా లేదు అంటే మనకి ఆర్డర్లో అడిగినప్పుడు ఏమేమి ఉన్నాయి ఇందులో లేనిది ఇది అని అడిగినప్పుడు మనకి వెంటనే స్ట్రైక్ అవ్వాలి కాబట్టి నేను ఇక్కడ కింద కోడ్ పెట్టా చూడండి. కేతన ఆంధ్ర నుండి మణిపూర్ వెళ్ళింది అని పెట్టాను నేను. కేరళ, తమిళనాడు వచ్చి కేతన, తా తమిళనాడు, ఆంధ్ర, మణిపూర్, నాలుగు పేర్లు వచ్చాయి కదా. ఇక్కడ వచ్చేసి అత్యధిక లింగ నిష్పత్తి కలిగిన యూటీస్ కేంద్రపాలిత ప్రాంతాలండి. పుదుచ్చేరి, లక్షద్వీపులు, అండమాన్ నికోబార్ దీవులు, ఢిల్లీ. అత్యధిక అన్నప్పుడు మనం ఫస్ట్ చెప్పాను కదా, ఇండివిజువల్గా ఒకటే అడిగినప్పుడు మనం ఇది గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్దే. పుదుచ్చేరి అండి అత్యధిక లింగ నిష్పత్తి కలిగిన యూటీ వచ్చేసి ఏంటి? పుదుచ్చేరి. తర్వాత కోడ్ వచ్చేసి పుదుచ్చేరిలో లక్ష్య అండా తిని ఢిల్లీ వెళ్ళింది. అండా తినడం అంటే ఎగ్ ఉంటుంది కదా, ఎగ్ తిని వెళ్ళిందని నేను ఇట్లా కొంచెం ఫన్నీ వేలో పెట్టాను అనమాట. తర్వాత అత్యధిక లింగ నిష్పత్తి కలిగిన రాష్ట్రం కేరళ, పైన చెప్పా కదా, ఇట్లా నేను మళ్ళీ సపరేట్గా రాసాను అనమాట. శాతం పరంగా వచ్చేసి నాకు ఇక్కడ బుక్లో దొరకలేదండి. మీకు మీలో ఎవరికైనా పర్సంటేజ్ వైజ్గా తెలిస్తే అది నాకు కొంచెం చెప్పండి, కామెంట్ సెక్షన్లో చెప్తే నేను మెన్షన్ చేసుకుంటా ఇక్కడ. తర్వాత అత్యల్ప లింగ నిష్పత్తి కలిగిన రాష్ట్రం అత్యల్ప హర్యానా అండి. తర్వాత అత్యల్ప లింగ నిష్పత్తి కలిగిన యూటీ వచ్చేసి డామన్ డయ్యూ. తర్వాత కోడ్ వచ్చేసి అత్యల్పంగా అంటే ఇక్కడ యాక్చువల్గా టేబుల్ వేయాలి, అత్యధిక లింగ నిష్పత్తి వేశాను కదా, ఇట్లనే అత్యల్ప కూడా వేయాలి, కానీ ఇక్కడ టేబుల్ వేయలేదండి, అందుకని చెప్పి ఇంకా చిన్నగా రాసా అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి అత్యల్ప లింగ నిష్పత్తి కలిగిన రాష్ట్రాలు ఏమేమి ఉన్నాయంటే హర్యానా, సిక్కిం, పంజాబ్ అండి. నేను దానికి పెట్టిన కోడ్ వచ్చేసి హజ్ యాత్ర సిక్కిం నుండి పంజాబ్ వరకు జరిగిందని రాసా అనమాట. ఇది ఎవరిని ఉద్దేశించి రాసింది కాదండి, ఎవరు తప్పుగా అనుకోవద్దు ప్లీజ్. నేను జస్ట్ కోడ్ కోసం అట్లా పెట్టుకున్నాను అనమాట ఉన్నదాన్ని బట్టి. అంటే మీకు అర్థమైంది ఏంది, ఇక్కడ ఫస్ట్ హర్యానా, తర్వాత సిక్కిం, పంజాబ్ అనమాట ఆర్డర్లో రాసుకుంటే మనం. ఇక్కడ వచ్చేసి అత్యల్ప లింగ నిష్పత్తి కలిగిన యూటీ వచ్చేసి డామన్ డయ్యూ. ఇక్కడ కూడా త్రీ స్టేట్స్ ఉన్నాయి కాబట్టి ఇవండి, డామన్ డయ్యూ, తర్వాత దాద్రా నగర్ హవేలీ, చండీగఢ్. అవి నేను డైరెక్ట్గా రాసేసా, కోడ్ ఏం పెట్టలేదు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి అత్యధిక లింగ నిష్పత్తి కలిగిన జిల్లాలండి ఇవి, జిల్లాలు ఇవి. అత్యల్ప లింగ నిష్పత్తి కలిగిన జిల్లా. తర్వాత అత్యధిక లింగ నిష్పత్తి కలిగిన జిల్లా వచ్చేసి మహే, పుదుచ్చేరిలో మహే అండి, జిల్లా పేరే మహే కనిపిస్తుందా. తర్వాత ఉత్తరాఖండ్లో వచ్చేసి అల్మోరా, అవి జిల్లాలండి. అల్మోరాను మహే జిల్లాలు, పుదుచ్చేరి ఉత్తరాఖండ్ అనమాట. తర్వాత అత్యల్ప లింగ నిష్పత్తి కలిగిన జిల్లా వచ్చేసి డామన్ డయ్యు ఐదు వందల ముప్పై మూడు. తర్వాత లెహ్ జమ్మూ అండ్ కాశ్మీర్ అనమాట సిక్స్ నైంటీ. లింగ నిష్పత్తి నిర్ధారించే అంశాలు అనమాట. చూ కొన్ని పాయింట్స్ పాయింట్స్ ఉన్నప్పుడైతే కంపల్సరీగా చదవండి. సిఎస్ఆర్ అంటే చైల్డ్ సెక్స్ రేషియో అనమాట. అత్యధిక శిశులింగ నిష్పత్తి కలిగిన రాష్ట్రాలకు నేను వచ్చి నేను పెట్టిన కోడ్ వచ్చేసి అమ్మి మేఘ ఛత్తీస్గఢ్ వెళ్ళారు. అమ్మి అంటే మనం ఉర్దూలో అమ్మని అమ్మి అని అంటారనమాట. నేను అందుకే అట్లా రాసా. అమ్మి మేఘ, మేఘ అంటే పర్సన్ నేమ్, ఇద్దరు కలిసి ఛత్తీస్గఢ్ వెళ్ళారు అన్నట్టు నేను మెన్షన్ చేశాను అనమాట. తర్వాత అత్యధిక శిశు లింగ నిష్పత్తి కలిగిన రాష్ట్రం ఏది అంటే అరుణాచల్ ప్రదేశ్. అది దాని ఆర్డర్ అడిగితే ఈ నాలుగు అనమాట. అత్యల్ప శిశు లింగ నిష్పత్తి అండి, అత్యల్పంగా ఉన్నది. మనం అధికంగా ఉన్నది చూసాం కదా, ఇది వచ్చేసి అత్యల్పంగా ఉన్నది. చూసుకోండి, కోడ్స్ కూడా ఇచ్చాను నేను అన్నిటికీ. నేను లాస్ట్లో ఇవన్నీ మీకు మళ్ళీ క్లియర్గా చూపిస్తాను. ఈ యాక్చువల్గా అన్నీ క్యాస్ట్లు ఉన్నాయండి, సారీ మతాలు ఉన్నాయి. మతాలు ఉంటే నేనేం చేశాను అంటే అత్యధికంగా ఎవరున్నారు అత్యల్పంగా ఎవరున్నారు అనేది మాత్రమే నేను తీసుకున్నా. హైయెస్ట్ లోయెస్ట్ నేను మొత్తం తీసుకోలేదు, ఎందుకంటే మొత్తం నేను గుర్తుంచుకోలేను కాబట్టి. ఎవరైనా సరే అన్నీ గ్రాప్ చేసుకోవాలంటే చేసుకోలేరు కదా. రెండు వేల ఒకటితో పోలిస్తే తగ్గారు, కానీ ఇండియాలో అత్యధికంగా హిందువులే ఉన్నారు, డెబ్బై ఎనిమిది పాయింట్ ఎనిమిది అండి. తక్కువగా ఉన్న మొత్తం మతం సారీ మతం వచ్చేసి జైనులు.
Zero point four percentage. Minority హోదా కలిగిన ఆరు రాష్ట్రాలు క్రిస్టియన్, ముస్లిం, సిక్కులు, జైనులు, బౌద్ధం, పార్సీ. హిందువులు తప్ప మొత్తం మైనార్టీ కిందకే వస్తారండి. అదొకటి గుర్తుపెట్టుకుంటే కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉండదన్నమాట. అధిక లింగ నిష్పత్తి కలిగిన మతం ఏంటంటే క్రిస్టియన్ అండి, థౌజండ్ ట్వంటీ త్రీ. తర్వాత అల్ప లింగ నిష్పత్తి కలిగిన మతం వచ్చేసి సిక్కు, సిక్కులు నైన్ హండ్రెడ్ అండ్ త్రీ మాత్రమే ఉన్నారనమాట. భాషా నిర్మాణంకు సంబంధించింది ఈ డేట్ గుర్తుపెట్టుకోండి. కేంద్ర ప్రభుత్వం జాతీయ భాష గణాలను సారీ గణాంకాలను ఎప్పటి నుంచి డేటా విడుదల చేస్తుందంటే రెండు వేల పద్దెనిమిది జూన్ ఇరవై ఆరు నుంచి. మనకు మనమే ఒక క్వశ్చన్ అనేది ఫామ్ చేసుకోవాలి. అప్పుడు దేశ జనాభాలో మాట్లాడే వారి శాతం ప్రకారం కోడ్ అండి, పర్సంటేజ్ ప్రకారం. ఇక్కడ వచ్చేసి హి బెంగాలీ ఎంటీ తగున అనే కోడ్ పెట్టా అనమాట నేను. ఎంటీ అంటే ఖాళీ, కానీ లెటర్స్ వైజ్గా అయితే ఎంటీ అనేది సపరేట్గా రాసుకోవాలి. హీ అనేది హెచ్ వచ్చి హిందీ అండి మొదటి ప్లేస్లో, నెక్స్ట్ ప్లేస్ వచ్చి ఇంగ్లీష్, తర్వాత వచ్చేసి third place Bengali, fourth place వచ్చేసి ఎం కదా మరాఠీ, అది మలయాళం కాదు, ఎం అంటే మరాఠీ. టీ మొదటి టీ, ఈ తగున తగున అనేది కూడా మీకు ఇది కూడా కోడే, కోడ్ లెటర్స్లోనే భాగంగా వస్తుంది. ఈ ఎంటీ అన్నప్పుడు ఇది మొదటిది తెలుగే మన ఏంటి నెక్స్ట్ ప్లేస్లో మరాఠీ తర్వాత ఉన్న నెక్స్ట్ ప్లేస్ వచ్చి తెలుగు, తెలుగు తర్వాత ఇది మళ్ళీ ఇంకొక తా ఉంది కదా, ఇది వచ్చేసి తమిళ్ అండి. తర్వాత గు ఉంది, తగునా అని రాసా కదా, గు వచ్చేసి గుజరాతీ అండి. అత్యధికంగా హిందీ మాట్లాడేవారు వచ్చేసి fifty seven point one percent. తర్వాత అత్యల్పంగా వచ్చేసి Gujarati five point zero percent. తర్వాత కుల నిర్మాణం గురించి ఈ పాయింట్స్ త్రీ పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. స్వాతంత్రం తర్వాత కుల గణనను నమోదు చేయలేదంట. తర్వాత చివరిసారిగా పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో కులాల వారి జనాభాను గణించారంట. ప్రతి సెన్సెస్లో ఎస్సీ ఎస్టీల జనాభాను మాత్రమే లెక్కిస్తారు. ఎందుకంటే మనకి ఎట్లాంటి స్కీమ్స్ రావాలన్నా, మనల్ని గుర్తించాలన్నా, అంటే ఎస్సీ ఎస్టీలని గుర్తించాలన్నా అది కంపల్సరీగా ఉండాలన్నమాట. ఇక్కడ మన అన్నానని మళ్ళీ రాంగ్ వేలో కన్వర్ట్ చేయమాకండి, అర్థం అవడం కోసం అట్లా చెప్పా అనమాట.
Is it clear? తర్వాత ఇందాక నేను అన్ని టేబుల్స్ వైజ్గా వేసా కదా, ఇక్కడ మాత్రం టేబుల్స్ వేయలేదు. అక్కడ ఏంటంటే ఎక్కువ నంబర్స్ ఉండటం వల్ల నేను టేబుల్ వేయాల్సి వచ్చింది. ఇక్కడ సింపుల్ వేగా ఇట్లా కూడా రాసుకోవచ్చు అనమాట. మాకు ఆ నంబర్స్ వద్దు, జస్ట్ ఇట్లా రాసుకుంటే కోడ్ రాసుకుంటే సరిపోతుంది అనుకుంటే ఇట్లా రాసుకోవచ్చు అనమాట. సంఖ్యాపరంగా ఎస్సీ జనాభా ఎస్సీ జనాభాను అత్యధికంగా కలిగిన రాష్ట్రాలు రాష్ట్రాలు ఏమున్నాయి? ఉత్తరప్రదేశ్ ఉంది, తర్వాత పశ్చిమ బెంగాల్ ఉంది, తర్వాత బీహార్, తమిళనాడు ఉంది అనమాట. నేను కోడ్ వైజ్గా అయితే ఉత్తర పశ్చిమాన బీహార్, తమిళనాడు ఉన్నాయని రాసాను అనమాట. సంఖ్యాపరంగా ఎస్ఆ ఎస్సీ జనాభాను అత్యధికంగా కలిగిన యూటీస్ అంటే కేంద్రపాలిత ప్రాంతాలు ఏమున్నాయి అంటే డీసీ అని రాసా అనమాట, కోడ్ వైజ్. ఢిల్లీ, చండీగఢ్ అనమాట. సంఖ్యాపరంగా అత్యల్ప ఎస్సీ జనాభా కలిగిన రాష్ట్రాలు వచ్చేసి ఎం మేఘ, ఎం అంటే మిజోరాం, మేఘాలయ పక్కన బ్రాకెట్లో మెన్షన్ చేశా చూసుకోండి. ఇవన్నీ ఇట్లా కోడ్స్. ఎస్సీలు లేని రాష్ట్రాలు ఏమున్నాయి అని అంటే నాగాలాండ్, అరుణ అరుణాచల్ ప్రదేశ్ అనమాట. మీకు గుర్తుండేలాగాన నాగారుణ ఇట్లా రెండు రెండు నేమ్స్ కలిపి ఒక నేమ్ లాగే పర్సన్స్ పెట్టుకుంటారు కదా, అట్లా పెట్టా అనమాట. ఎస్సీలు లేని యూటీ ఏదంటే లక్షద్వీప్, తర్వాత అండమాన్ నికోబార్ దీవులు అనమాట. లక్ష్య ఏ అని పెట్టా అనమాట. మనకి ఇనీషియల్ ఉంటుంది కదా పేర్లకి, అట్లా అర్థమయ్యేలా పెట్టా అనమాట. పర్సంటేజ్ వైజ్గా చూసుకున్నట్లయితే ఇవ్వండి, క్లియర్గా చూసుకోండి. ఇది న్యూగా యాడ్ చేసిన టాపిక్ కదండి, అందుకనే నేను ఎంత నోట్స్ రాయాల్సి వచ్చింది. బుక్స్ లేని వాళ్ళకి యూజ్ అవుతుందని కొంచెం నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకుంటారు అని చెప్పి. ఇక్కడ చూడండి, పంతొమ్మిది వందల ముప్పై ఒకటి తర్వాత ఎనిమిది దశాబ్దాల అనంతరం రెండు వేల పదకొండులో సామాజిక ఆర్థిక కులగణనను అరవింద్ పనగారియా అధ్యక్షతన ఏర్పడిన నిపుణుల కమిటీ సూచన మేరకు కేంద్రం జూలై మూడు రెండు వేల పదిహేనున పదిహేను సారీ పదిహేనున వాటి వివరాలను వెల్లడించిందనమాట. ఇవన్నీ హిస్టరీ చాలా ఇంపార్టెంట్ అండి. కరెంట్ ఇన్ఫర్మేషన్ ఎంత ఇంపార్టెంటో హిస్టరీ కూడా. బీసీల కులగణనపై జస్టిస్ రోహిణి కమిషన్ చాలా ఇంపార్టెంట్ అండి ఇది కూడా.
ఇక్కడ గ్రామీణ పట్టణ జనాభా అన్నారు కదా, పట్టణాల కంటే గ్రామాలకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తే మీకు ఎక్కువ బెనిఫిట్ ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక్కడ చూసారా, అర్బన్ అగ్లోమరేషన్ ఒకటి లేదా అంతకంటే ఎక్కువ పట్టణాలు విస్తరిస్తూ శివారు ప్రాంతాలను కలుపుకుంటున్న ప్రాంతాలు అన్నమాట. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ప్రక్కపక్కనే ఉన్న పట్టణాలను టౌన్ గ్రూప్గా పేర్కొన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి అర్బన్ అవుట్ గ్రోత్ అంటే ఏంటి? రైల్వే కాలనీలు, యూనివర్సిటీలు మొదలగు పట్టణానికి వెలుపల ఉండి విస్తరించడాన్ని అవుట్ గ్రోత్ అంటారంట. తర్వాత ఇక్కడ వచ్చేసి అత్యధిక పట్టణ సంఖ్య కలిగిన రాష్ట్రాలు. నేను ఇక్కడ కోడ్ పెట్టానండి ఎంయూటీ అని. ఎంయూటీ అంటే మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, తమిళనాడు వాటికి సంబంధించిన కింద పర్సంటేజ్లు అనేది ఇవ్వడం జరిగింది. అత్యల్ప పట్టణ సంఖ్య కలిగిన రాష్ట్రాలు వచ్చేసి కామన్, జస్ట్ కామన్ అని ఇంగ్లీష్ లెటర్స్ పెట్టడం జరిగింది. సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్, మిజోరాం. తర్వాత శాతం పరంగా అత్యధికంగా ఉన్నది ఏంటంటే గోవా, మిజోరాం, తమిళనాడు అనమాట. గోమిత అని నేమ్ పెట్టా. తర్వాత ఇక్కడికి వచ్చేసి శాతం పరంగా అత్యల్పంగా ఉన్న యూటీస్ అనమాట, సారీ స్టేట్సే. హిమ బిఏ, హిమ బిఏ చేసిందని అనుకోవచ్చు. హిమాచల్ ప్రదేశ్, బీహార్, అస్సాం. అత్యధిక గ్రామీణ సంఖ్య కలిగిన రాష్ట్రాలు, వాటి కోడ్స్ కూడా ఉన్నాయి చూడండి. వృత్తి నిర్మాణం క్లియర్గానే కనిపిస్తుంది అనుకుంటున్నా. నేను ఏంటంటే కొంచెం ఫాస్ట్గా రాసుకుంటా కదా నోట్స్, కొంచెం లెటర్స్ అనేది చూసుకొని మీకు కావాలనుకున్న వాళ్ళు నోట్స్ అనేది మేక్ చేసుకోవచ్చు. ఇది ఇంపార్టెంట్ అండి.
ఇదండి. మీ ఫ్రెండ్స్లో ఎవరైనా ఇట్లనే గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నట్లయితే, ఎవరికైనా అవసరం ఉంటుంది ఈ వీడియో అనుకుంటే వాళ్ళకైతే కంపల్సరీగా షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ నుంచి రెగ్యులర్గా అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్, తర్వాత క్రోనాలజీ, ఇట్లాంటి డేటా ఏదన్నా ఉంటే రెగ్యులర్గా నేను ఇంపార్టెంట్ షార్ట్ కట్లో, ఇట్లా లెందీ లెందీ వీడియోలు కాకుండా షార్ట్ కట్లో నేను తక్కువ లెందీ వీడియోస్ చేస్తాను అనమాట, యూస్ఫుల్ వీడియోస్. ఓకే అండి, thank you for watching, bye.